ఆన్ చేయి. దా, ఇప్పుడు చెప్తా.
దా ఇప్పుడు మాట్లాడు, కెమెరా ఆన్ చేసి
అన్నిటికీ వీడియో ఎందుకు ఆన్ చేసావు? ఏ ఆఫ్ చేయను. అట్లా ఎట్లా వీడియో పెడతా అంటే నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్కటి నేను వీడియో పెట్టాలా?
పెట్టుకో పెట్టుకో
పెట్టుకో.
పెట్టుకోవాలి కదా.
పెట్టుకో. నీతో ఎందుకు మాట్లాడతాను? నువ్వు నాకు చెప్పినావు వచ్చి.
నేను అందరు నీ మంచి కోసం చెప్పినా కదరా.
ఆడట్లా సీదా వేరేటోళ్ళకి చెప్పలే, సీదా పోస్ట్ చేసిండు స్పందన.
అదే అందరు కూడా గలీజ్ చేయాలనుకుంటున్నావు, ఆటట్లా చేసినావు.
నువ్వు మమ్మల్ని గలీజ్ చేస్తలే.
నువ్వు అది నమ్మకుండా నువ్వు నీకు నచ్చినట్టు ఉంటా అంటే నీ ఇష్టం, నేను వద్దంటలే. కానీ నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు?
నువ్వు మాటలు ఎందుకు మారుస్తున్నావు అక్క?
వీడినైతే వీడియో డిలీట్ చేసామని ఇప్పుడు కూడా ఈ వీడియో పోస్ట్ కాదు, ఇది ఆఫ్ చేయమను.
చెయ్యాక
10 సార్లు చెప్తున్నా వీడియో ఆఫ్ చేయని.
ఇది కూడా అవుతుంది, బరాబర్ అవుతుంది.
అంత చిల్లరగా అంతోని తిరుగుడు, మన వెనకాల పడుడు, ఇదంతా ఏందో అన్ని వేస్ట్ కథలు కదా. ఆ సోనంకి చెప్పిన అయినది అంతా చిల్లర లెక్కలు వేస్తుంది.
మస్తు కొట్టిండు నన్ను నిన్న.
అక్క ఎందుకు కొట్టినా?
నా ఫోన్ కింద వల్ల కొట్టిండు.
సోనంకి జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిందని కొడుతుంది. చూపించాలి ఎట్లా కొడుతుంది చూపించాలా, ఎట్లా కొడుతుంది చూపించాలా?
జరా నువ్వు ఫస్ట్ నుంచే కొడతానే ఉన్నావు, నన్ను ఫస్ట్ నుంచే కొట్టినావు.
నీ వల్లనే అయింది, గుంజు గుంజు కొడుతుంది మరి.
ఆన్ చేయమన్నా, వీడియో ఆన్ చేయమన్నా.
చెయ్యి, ఆన్ చేయి. దా ఇప్పుడు చెప్తా.
దా ఇప్పుడు మాట్లాడు, కెమెరా ఆన్ చేసి.
అన్నిటికీ వీడియో ఎందుకు ఆన్ చేసావు? ఏ ఆఫ్ చేయను. అరే బాబు మంచిగా ఉంటుంది చెప్తున్నా, ప్రతి దానికి వీడియోలు పెట్టక అర్థమవుతుంది.
అంటే నువ్వు ఆఫ్ కెమెరా ముందే మాట్లాడతావా?
ఆఫ్ కెమెరా అవన్నీ కాదు, నువ్వు ఆ వీడియో అట్లా ఎట్లా పోస్ట్ చేస్తావు?
అని నీకు చెప్పి ఏమంటారు పోస్ట్ చేయాలని రూల్ ఉందా?
నాకు చెప్పాలని రూల్ లేదు, కానీ ఎందుకు పోస్ట్ చేసినావు?
బరాబర్ చేస్తా, నా ఇష్టం.
నీకు చెప్పే తీసినాం.
మనం మాట్లాడుకుని ఆడే అట్లా ఎట్లా వీడియో పెడతా అంటే నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్కటి నేను వీడియో పెట్టాలా?
పెట్టుకో పెట్టుకో
పెట్టుకో.
పెట్టుకోవాలి కదా.
పెట్టుకో. ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు అక్క వచ్చి?
అట్లనే మరి వీడియో ఎందుకు పెడుతున్నావు నువ్వు మళ్ళా? వద్దంటున్నా కదా, ఆ వీడియో డిలీట్ చెప్పి. ఇప్పుడు ఎందుకు పెడతావు బాబు?
పెడతాం, బరాబర్ పెడతాం వీడియో మేము. పెడతా అక్క.
ఇట్రా ఈడ మాట్లాడు, నేను మాట్లాడుతున్నా నీతోని.
సరే చెప్పు.
నువ్వు వీడియో డిలీట్ చెప్పి బాబు, మంచి చెప్తున్నా నిన్ను, ప్రేమతో చెప్తున్నప్పుడు నేను ఆ వీడియో డిలీట్ చెప్పి చెప్పి మరి లేవు నడు.
మాట్లాడరా. ఇప్పుడు మొన్నటిదాకా ఆడనొల్లి చేసింది, ఇప్పుడు ఈడనొల్లి చేస్తుంది.
వానికి మనుషులంటే చులకన అయిపోతుండ్రు.
ఎందుకు అవసరం ఒక్క వీడియో కోసం?
ఎందుకు పెట్టిన వీడియో మరి నన్ను అడగాలి కదా పెట్టే ముందు. అరే ఇట్లా నీకు నచ్చింది వేసేసుకుంటావా? వేరే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు చూడు.
లొల్లి ఎందుకు పెడుతున్నావు?
అంటే నన్ను బద్లాం చేయడానికి, నన్ను గలీజ్ చేయడానికి వేసినావు నువ్వు ఇట్లా.
బద్లామ కూడా చేస్తానని నిన్ను. అర్థమవుతుందా?
చదువు కమెంట్ చదువు, కావాలని నీ మంచి కోసం చెప్తే నన్ను గలీజ్ చేయడానికి వీడియో పెట్టినావు.
ఇప్పుడు నువ్వు లొల్లి ఎందుకు చేస్తున్నావు ఇక్కడికి వచ్చి?
లొల్లి ఎందుకు వేస్తున్నావు అంటే మరి మాట్లాడతా. ఇప్పుడు వీడియో ఇప్పుడు కూడా ఎందుకు పెడుతున్నావు నువ్వు? ప్రతిదానికి అవసరమా నీకు?
తెలియదా కొడుతున్నా ఇంటి ముంగడికి వచ్చి అని చెప్పి.
ఏం తెలియాలా మరి? ఎందుకు పెట్టినావు వీడియో? పెట్టే ముందు తెలియలేదా?
బరాబర్ పెడతా. నువ్వు ఎట్లా చెప్తున్నావు మరి? వాళ్ళే గలీజ్గా చెప్పక్క.
నాతో మాట్లాడుకున్నాడు నేను అట్లా ఎట్లా పోస్ట్ చేస్తావు?
నీతో ఎందుకు మాట్లాడతాను? నువ్వు నాకు చెప్పినావు వచ్చి.
నేను అందరు నీ మంచి కోసం చెప్పినావు కదరా.
ఆయన అట్లా సీదా వేరేటోళ్ళకి చెప్పలే, సీదా పోస్ట్ చేసిండు కదా స్పందన.
అదే అందరి ముంగట గలీజ్ చేయాలనుకుంటున్నావు, ఆటట్లే చేసినావు.
నువ్వు మమ్మల్ని గలీజ్ చేస్తలే.
మంచి కొరకు అయిపోయినా, నువ్వు వినకపోతే నీ ఇష్టం, నీ పేరు ఖరాబ్ అవుతుంది, నాకేం వచ్చేది లేదు.
సరే సారీ, నువ్వు ఏమన్నా అనుకో, వీడియో డిలీట్ చేయబో.
ఎందుకు చేయవు Babbu?
అయ్యా
మంచి చెప్తున్నా, వీడియో డిలీట్ చేయి. ఇది కూడా ఇప్పుడు ఆఫ్ చేపి.
సరే
నేను చెప్తున్నా వీడియో ఆఫ్ చేయి, మంచిగా ఉంటది. ఆఫ్ చేపి Babbu.
సరే, ఎందుకు ఆఫ్ చేస్తాం?
ఎందుకు ఆన్ చేస్తావు?
అరే మీకు ఏం కావాలా? వీడియో డిలీట్ చేయాలా?
డిలీట్ చేయాలా ఇప్పుడు? ఇది కూడా పెట్టకు, కెమెరా ఆఫ్ చేపి.
పెడతాం, ఇది కూడా పెడతా. ఏం చేస్తావు?
ఎందుకు పెడతావురా?
ఈ వీడియో కూడా పెడతా, నా ఇష్టం.
ఎందుకు పెడతావు? నేను మంచి చెప్పినప్పుడు ప్రతిదీ వీడియోలు పెట్టుకోనికి ఇగో చిన్న చిన్న ఏమైనా మాట్లాడుకుంటే అట్లనే పెట్టుకుంటావా?
ఒక మాట
లేదు కదా, కొన్నిట్లయితే పర్సనల్ థింగ్స్ ఉంటాయి, అన్ని వీడియో పెట్టుకుంటా అంటే కుదరదు అట్లా.
ఒక మాట, నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు అంటే ఇప్పుడు పోయి నువ్వు నాకు వచ్చి చెప్తే నేను అరే ఇట్లా కాదక్క ఇట్లా అని చెప్పి నేను చెప్తున్నా. నువ్వు పోయి ఊరుకు చెప్తే నాకు వచ్చి చెప్పిర్రు, నేను కూడా వీడియో పెట్టిన ఇష్టం. అందుకే
సరే మనం మాట్లాడుకున్నాం, నువ్వు నన్ను కొట్టినావు, నేను నిన్ను కొట్టినా, అంతే, ఆడికాడికి సార్ట్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వీడియో పెడుతున్నావు మరి?
అది నువ్వు అనుకుంటున్నావు.
నా ఇష్టం.
అసలు నువ్వు ఎందుకు పోస్ట్ చేసినావు?
నువ్వు ఎవరు చెప్పనీకి, నువ్వు ఎవరు నాకు చెప్పనీకి?
వాళ్ళ ఇంట్లో లేని అడుగుతుర్రు ఒక్క విషయం స్పందన. వాళ్ళ ఇంట్లో ఏమంటారు తెలుసా, నువ్వు ఎవరు అసలు ఆ పిల్లని అన్నా కానీ వాళ్ళ అక్క వాళ్ళు
ఆగు, నువ్వు ఎవరు?
నేను ఎవరంటున్నారు కదా, నేను
అంటారు.
ఎవరు నువ్వు?
ఎవరన్నప్పుడు మరి ఎందుకు పోస్ట్ చేసినావు?
నువ్వు ఎవరో నువ్వు వచ్చి నా గురించి
నువ్వు ఎందుకు
చేసి అంటున్నా మరి
చెప్తే నన్ను ఎందుకు పోస్ట్ చేయనమ్మా?
ఎందుకు చేయవురా?
ఎందుకు చేయాలా?
రీజన్ చెప్పు. డిలీట్ చేయ అంటున్నావు.
అంటే అనడం నీ ఇష్టం స్పందన, ఒక మాట డిలీట్ చేయడం నీ ఇష్టం, అసలు అన్ని నీ ఇష్టం అంటే కావు కదా.
అన్ని నా ఇష్టం అంటే కాదు, నేను వాని మంచి కొరకు చెప్పిన. వాడు వినకపోతే వాని ఇష్టం, వినకపోతే నీ ఇష్టం, నీ లైఫ్.
అది వాడు పట్టించుకోవట్లే కదా, వాడు పట్టించుకోవట్లే కదా. వట్లే మరి వట్లే
నీకు బయట ఏం మాట్లాడుకుంటున్నారో నేను ఆ సినారియో నీకు చెప్పిన, అరే ఇట్లా అవుతుందిరా ఇట్లా అనుకుంటున్నా అని చెప్పిన. నువ్వు అది నమ్మకుండా నువ్వు నీకు నచ్చినట్టు ఉంటా అంటే నీ ఇష్టం, నేను వద్దంటలే. కానీ నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు?
నువ్వు మాటలు ఎందుకు మారుస్తున్నావు అక్క?
నేను అదే చెప్పిన, నీ మంచి కొరకే చెప్తున్నా అన్న.
నేనేమో నేను అన్నా అంటుంది.
ఆ వీడియోలో కూడా అదే అన్నా.
నువ్వు మంచి కొడుకని సరే, నువ్వు ఎందుకు కొట్టినావు?
ఇప్పుడు నేనంటే
ఎందుకు కొట్టినావు సిగ్గుశరం లేదని ఎట్లా
సిగ్గుశరం లేదని ఎట్లా అన్నావు?
ఫస్ట్ కొట్టింది, ఫస్ట్ నువ్వు కొట్టినావు కదా, ఆమె వల్ల గొడవైంది కాబట్టి ఆమెను కొట్టినా నేను.
అంటావు? అవును కొట్టినా. ఫస్ట్ ఎందుకు కొట్టినా నేను?
నువ్వు చేతుకు లేపుతావు మరి ఫస్ట్ అంటే ఏమన్నా అంటే చేయలేపుతావా?
నువ్వు అన్నందుకే లేపినా నేను. లేపుతా. నువ్వు అంటే ఏమన్నా అంటావు? ఏమన్నా అంటావా నువ్వు?
నేను ఏమన్నా అంటే నేను మీకోసం అన్నా, మీ
ఎందుకంటావు?
మా కోసం అంటే నువ్వు మంచి చెప్పాలి వచ్చి, అరే Babbu ఇట్లుంది రబ్బా, ఇట్లుండు జరా ఇట్లుండు అని అంటే నేను సరే రబ్బా అని అంటా.
మనోళ్ళు, నేను మనోళ్ళు,
నువ్వు డైరెక్ట్ పోయి చెప్తా మరి.
మనకి తెలిసిన వాళ్ళు కాబట్టి వీడియో తెచ్చి చూపించేది. నువ్వు ఎంతమందికి చెప్పినావు ఎవరికి తెలుసు?
నేను మనోళ్ళు కాబట్టి అన్నా, బయట వాళ్ళైతే నేను ఎందుకంటా?
సరే నువ్వు ఎంతమంది చెప్పినావు అట్లా?
సరే ఎంతమంది చెప్పిన అంటున్నావు కదా, నేను కూడా వీడియోలలోకి రాను, నేను నాకు వద్దురా భయ్, వీళ్ళు వద్దు, నేను మాట్లాడా, వద్దు, అవసరం లేదు, భయం గియం ఏం లేదు, వీడియో ఆఫ్ చెప్పి అని చెప్పిన Babbu.
సరే అక్కతో మాట్లాడదా? అక్క ఎందుకు భయపడుతున్నావు?
అక్కతో మాట్లాడదాం, అక్కకి చెప్పు.
నేను మాట్లాడా, నేను వెళ్ళిపోతా ఇంటికి, నాకు అవసరం లేదే. ఇప్పుడు కూడా చూసినావా ఇవే వీడియో ఆఫ్ చేసి చెప్తున్నా నేను, నెత్తి వలగొడతాను.
ఏమొద్దు ఇట్రా బరాబర్ వీడియో
ఇది మాకు కాలు పిండి చేతులు లేపేదాకా చూసుకోకు, మజాకైతే నీకు ప్రతి విషయం. వీడియో ఆఫ్ చెప్పినా మీకు చెప్తే అర్థమైతలే. మనుషులంటే నీకు జోకర్లలా కనబడుతుండ్రా.
కొట్లాడుతున్నావు బాగానే. అక్క లోపల అక్కతో మాట్లాడు,
ఏంది మాట్లాడేది?
మాట్లాడు, డైరెక్ట్ అక్కతో మాట్లాడు.
అక్కుంది కదా, అక్కతో మాట్లాడైపోతుంది.
ఏం మాట్లాడాలా? ఆయన నాకు నచ్చినట్టే వేసేస్తుండు.
నీ ప్రాబ్లం చెప్పు, నీ ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం చెప్పాలా? ఇగో
మొన్న బాయ్స్లో ఇప్పుడు ఇందాక బాయ్స్లో ఒక వీడియో పెట్టినామా?
అవును,
వచ్చి నల్లి చేస్తుంది.
పెట్టినామా? వచ్చి లొల్లి చేస్తుంది ఎందుకు పెట్టిరు అని చెప్పి.
అంటే వానికి నచ్చింది, నేను ఏది మాట్లాడినా పర్సనల్గా చెప్పినా ఏదైనా మాట్లాడినా వీడియో పెట్టేస్తాడు. వదినే పోస్ట్ చేయముందు
అట్లా చెప్పకుండా తీయడం కూడా
ఎందుకు
కొంచెం తెలియాలి కదా, అడగాలి కదా, అరే ఇది ఎందుకు ఇట్లా
తప్పు కదరా.
చెప్పకుండా అంటే ఇప్పుడు మా గురించి గలీజ్గా బయట ఇప్పుడు మంచిదా మరి?
చేస్తుందని. సరే నాది తప్పే,
మళ్ళీ చెప్పడం తప్పే అది.
మరి ఎందుకు పెట్టదు అక్క? నువ్వు కూడా సపోర్ట్ చేస్తున్నావు అక్క.
కానీ
నువ్వు ఆమెకి
నేను సపోర్ట్ చేసలేను రా, కానీ చెప్పకుండా తీయడం తప్పు అది.
కాదొదినే చెప్పడం తప్పే.
చెప్పేది
సరే రా బై
చెప్పిన, ఆమెకి చెప్పే పెట్టినా వీడియో పెడతా అని చెప్పినా లేదా నీకు?
చెప్పిన నేను వద్దన్నా కూడా ఎందుకు పెట్టినా మరి?
అరే నువ్వు ఎవరు నాకు వద్దానికి
ఇట్లా మాట్లాడతాడు.
ఏ జల్దీ
ఇగో సరే అదినే నేను వెనక చెప్పిన అంటుండు, అది నేను చెప్పడం తప్పే, కానీ వాని మంచి కొరకే అట్లీస్ట్ ఆ వెనుకోల త్రూ అయినా వాళ్ళు వీనికి చెప్తే వీనికి అప్పుడు రియలైజ్ అవుతాడు, బయట పబ్లిక్ ఇట్లా మాట్లాడుకుంటున్నారు రియలైజ్ అయ్యి వీడు చేంజ్ చేసుకుంటాడేమో అని చెప్పిన.
ఆమెని ఇగో అట్లా కాదురా, మొన్న నాకు కూడా ఒకసారి వచ్చి చెప్పింది, ఇగో వాళ్ళ గురించి ఇట్లా అనుకుంటుండ్రు, చిన్నపిల్లలతో ఏం చేస్తుండ్రు ఏం చేపిస్తుండ్రు, ఒక ఆంటీ 10 minutes క్లాస్ తీసుకుందని చెప్పింది రా నాకు.
చెప్పలే ఇట్లా ఇట్లా చేస్తుండ్రు గలీజ్ అనుకుంటున్నాను చెప్పలే.
అక్క?
నేను వెనకనే చెప్పిన నేను ఒప్పుకుంటా, నాదే మిస్టేక్, సరే సారీ, సరే సారీ, నేను ఇంటికి వచ్చి మరీ సారీ చెప్తున్నా, నీకు దండం పెడుతున్నా, నాదే తప్పు ఒప్పుకుంటున్నా.
మరి ఒప్పుకోలేను నేను కూడా సారీ సారీ సారీ.
కానీ నువ్వు అట్లా వీడియో పోస్ట్ చేయడం చాలా తప్పు Babbu. నేను బయట అందరు ఎట్లా మాట్లాడుకుంటుండ్రో అదే మాటలు నేను చెప్పిన నీకు.
అరే ఇగో నేను ఒకటి అడగాలరా Babbu, ఇప్పుడు ఆమె గురించి నేను ఎవరైనా అడిగినారు అనుకో ఆఫ్ కెమెరాలో ఏం చెప్తారా?
నాకు తెలియదు అంటాడు.
నేను తెలియదు నాకు అడగకూరు నా గురించి ఎందుకు ఆమెతో
అన్నాడు.
లోపల ఎట్లా బయటికి వస్తాయి రా ఆటోమేటిక్ గా ఆఫ్ కెమెరాలో, అర్థమైందా?
నాకు నేను బ్యాడ్గా చెప్పాక బ్యాడ్ ఎవరి గురించి చెప్పా ఉన్నది ఉన్నట్టు అంటే వేస్ట్
బ్యాడ్ గా కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు ఎవరైనా. అట్లా
ముఖం ముంగట
గీస్ట్ అంటే ఎవరు పడతాడు?
చెప్తారు
చెప్పొద్దు, ముఖం ముంగట చెప్తే గలీజ్ అయిపోతారు, వెనకాల ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మంచోళ్ళు వీనికి.
అరే ఇప్పుడు అక్క నీ గురించి ఒక వెనకాల బ్యాడ్ చెప్పింది, నువ్వు రియాక్ట్ కాగా అవుతావా మరి?
అయితే ఎందుకు
నేను కూడా అయినా అదే
రియాక్ట్ అయిండు, కొట్టిండు కూడా, మస్తు
ఇగో
ఎందుకు కొట్టినా మాట
మాటలు అన్నాడు. సినిమా
అనే పద్ధతి రియలైజ్ కాదు, అనే పద్ధతి ఎట్లుంటది?
అరే ఆమె రియలైజ్ అయ్యి సారీ చెప్పింది, మరి వీడియో ఎందుకు పెట్టినావు?
ఆ సిగ్గు లేదా అది ఇది అంటే వాళ్ళ ఇంట్లో చూసి ఏమనుకుంటారు, అది పెద్ద చిల్లరది అంటే
అదో పెద్ద వేస్ట్ అని అంటుంది సోనమ్మ.
నేను అన్నా
అది పద్ధతి కాదు. స్పందన చెప్పే పిల్లలకి చెప్పే విధానం ఉంటుంది ఎట్లా తెలుసా? అట్లా కాదు బయట ఆ పోర్ట్రేట్ తప్పు ఉంది
అట్లా వేయొద్దు, మీ గురించి బయట ఇట్లా మాట్లాడుకుంటుండ్రు.
వీళ్ళకి అట్లా చెప్తే వీళ్ళు వింటుండ్రు అదనే, నార్మల్గా చెప్తేనే వీళ్ళు వినరు, అట్లాంటిది
వదిలేయాలా
సరే అరే మేము వినకపోతే నువ్వు అట్లా అక్క
మళ్ళీ ఇప్పుడు వదిలేసుకుంటారా భయ్, నాకు అవసరమే లేదు.
మనకెందుకు? ఇగో స్పందన మంచి చెప్తా చెడేయదా?
కానీ ఆమె అనుకో వీడియో డిలీట్ చేయాలి, వీడియో డిలీట్ చెయ్యా చెయ్యాక
వీడియో డిలీట్ చెప్పి నేనేమంటున్నా వదిలేసుకుంటే అవసరమే, నేను వీడియోలో కూడా నానంటున్నా వద్దు నాకు, నాది నేను బతుకుతా, నాది నేను ఉంటా. వీడినైతే ఆ వీడియో డిలీట్ చేసామని ఇప్పుడు కూడా ఈ వీడియో పోస్ట్ కాదు, ఇది ఆఫ్ చేయమను.
చెయ్యాక
10 సార్లు చెప్తున్నా వీడియో ఆఫ్ చేయని.
ఇది కూడా అవుతుంది, బరాబర్ అవుతుంది
ఎందుకు పోస్ట్ చేస్తావు?
అవుతుంది అవుతుంది.
అదే అందరినీ గలీజ్ చేసుకోవాలా, నువ్వు నీ ఒక్కటే మంచి
అరే అదంతా
నేనే కదా
ఉండాలా?
కాదురా. సరే ఒకటి అడుగుతారా,
ఒక మాట
ప్రతిదీ ఎందుకు వీడియో పెట్టాలా?
ఇట్లా వేయడం బయట నీ గురించి కూడా గలీజ్ అనుకుంటున్నారా లేదారా?
ఓరు అక్క అరే బయట వాళ్ళు అనుకుంటా వేరా, వాళ్ళు అనుకుంటా అది వేరా.
నువ్వే ఇంత చిన్నప్పుడు లవ్ ఏంది కొవ్వేంది చెప్పు అనుకుంటుండ్రు.
అందుకే నువ్వు కూడా కమ్యూనిటీ అయిపోవాలి. అన్ని ఎందుకు బ్లేమ్ కావడం స్పందన?
అదే ఇప్పుడు అని మంచి కోసం చెప్తే తెలుసుకున్నా.
అన్ని అరే నువ్వు పట్టించుకుంటలేడు కదా.
ఏం లేదు,
నేను ఒకటి అడిగితే చెప్తాను. అసలు ఈ సోనం గురించి నువ్వు
ఇన్నా కూడా చూపిస్తున్నా వీడియో. ఆల్రెడీ ఆ వీడియోని పెట్టింది కదా,
ఎందుకు కొడుతుంది? ఎందుకు కొడుతుంది? ఎందుకు?
పదిసార్లు ఎందుకు చూపిస్తున్నావు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగి,
గలీజ్ చేయాలా?
నీ తప్పుందా? నీ తప్పుందా?
ఆగు.
నా తప్పు ఉంది నా పై, కానీ మంచి కోసం చెప్పినా, నీ ఇష్టం.
ఇన్నా అర్థమైంది. తప్పున్నాక ఏం చేయాలా?
నా తప్పు ఉందని నేను ఒప్పుకుంటున్నా.
ఒర్రకో.
ఆగు.
సోనం Babbu గురించి నీ ఒపీనియన్ ఏంది అని అడుగు.
అసలు ఆమె ఏజ్కి ఆమె ఎంత సిగ్గు లేకుండా ఇట్లా ఎందుకు తిరుగుతుందో ఆమెకే అర్థం కావాలా. అంత చిల్లరగా అంతోని తిరుగుడు, మన వెనకాల పడుడు, ఇదంతా ఏందో అన్ని వేస్ట్ కథలు కదా.
కాదు, నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు, వీడియో ఉన్నప్పుడు ఇంకోలా మాట్లాడుతున్నావు.
ఇక మనతో క్లోజ్ ఉంటారు. ఇంకోటి ఏంటంటే వీడియోలలో నేను అట్లా చెప్తే గొడవలు అయిపోతాయి కదా అన్న. ఆ సోనంకి చెప్పిన అయినది అంత చిల్లర లెక్కలు వేస్తుంది, వద్దన్నా కూడా వాని వెనకాల పడుకుంటా ఏమోలే వాళ్ళ విషయాలు.
చూసారా కెమెరా?
నేను చెప్పినా నాకు వీడియో చూపించిండు, నేను ప్రూఫ్ అడగంగానే నాదే తప్పు అంటున్నా కదా, నేను సారీ
ఎవరిది తప్పు? ఎవరిది తప్పు చెప్పండి.
సరే ఆగు, ఈమె ఏమంటుంది?
కూడా చెప్తున్నా.
అందరినీ వెనకాల మాట్లాడతారు అన్నారు. ఈమెం చేసింది? నీ వెనకాలనే మాట్లాడింది కదా, వెనకాలనే మాట్లాడింది కదా.
నేను నీ వెనకాల మాట్లాడిన వాళ్ళు, నేను వాళ్ళతో అట్లా మాట్లాడితే ఆ పర్సన్ ఎవరో కూడా నాకు తెలుసు. నేను ఎవరితో మాట్లాడు వాళ్ళు నీకు చెప్తారు, వాళ్ళు నీకు చెప్తారని నేను అడుగుతున్నా.
ఆ పర్సన్ ఎవరో నాకు కూడా తెలుసు.
వాంటెడ్ గానే అన్నా నేను, వాళ్ళు నీకు వచ్చి చెప్తారు కాబట్టి.
వాంటెడ్ ఏమనలే అమ్మా నువ్వు.
ఫస్ట్ ఎట్లా అన్నావు? నాకు తెలియదు, నేను అనలే అనలే అన్నావు. ఈమె ఏమలే?
నాకు తెలియదు ఎందుకను?
నేను నువ్వు ప్రూఫ్ ఉందన్నావు కదా, వాళ్ళు వీడియో తీసినా లేదా నాకు తెలుస్తుందని అన్నా.
అరే నాకు తెలియదు అన్నాడు. మళ్ళీ నేను వీడియో పెట్టుకుంటే మాట్లాడుతుంటే నాకు తెలియదు అన్నది.
నీ దగ్గర ప్రూఫ్ ఉందన్నావు కదా, అందుకని అన్నా నేను ప్రూఫ్ ఉంది కదా చూపిస్తావు కదా అని.
కాదు స్పందన, చెప్పే ఇగో
అంటే ఆ వీడియో చూపించిన వాళ్ళు,
అరే ఇప్పుడు మెల్లగా రాయేస్తుంది మే,
చెప్పే
ఆ వీడియో చూపించిన వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, దొంగలు వాళ్ళు కూడా.
మెల్లగా కుండ నింపుతుంది, కుండ వలగదు. నువ్వు అనుకున్నట్టు కాదు అది.
అదే వాళ్ళు ఇప్పుడు నాది ఎట్లా వీడియో తీసిండ్రో, ఇగో వాళ్ళు వీడియో నాది ఎట్లా తీసిండ్రో రేపటి దినం నీది కూడా అట్లనే తీస్తారు, అర్థమవుతుందా?
నువ్వు దొంగ బయట పడ్డు, దొంగ లెక్కుండు, అర్థమైందా?
అది గుర్తు పెట్టుకో.
నేను తీయని, నేను అందరి గురించి మంచిగా చెప్తా, ఓన్ గురించి గలీజ్ చెప్పా.
వాళ్ళు నీకు మ్యానిపులేట్ చేస్తారు, గలీజ్
కాదురా
చెప్పినా కూడా ముఖం పైన చెప్తా నేను.
చెప్పలేక నిన్ను రెచ్చగొడతారు,
అన్నా నువ్వు నాకు ఇట్లా నచ్చుతలేవు, అక్క నువ్వు ఇట్లా నాకు నచ్చుతలేవు, దూరం ఉన్నతో నా దగ్గర రాకని చెప్తా నేను.
నిన్ను రెచ్చగొడతారు రా.
అంతేగాని అదో పెద్ద వేస్ట్ ఇది, గిది పెద్ద వేస్ట్ ఇది, ఆడు వేస్ట్ వాడు, ఈడు వేస్ట్ వాడు, అది ఇది అని చెప్పా.
ఇగో బాబు, నాకు కూడా వాళ్ళు ఉత్తగానే అనలేదు, నన్ను రెచ్చగొట్టిండ్రు. ఇగో నన్ను వాళ్ళు రెచ్చగొట్టింది, వాళ్ళు రికార్డ్ చేయలే.
రెచ్చగొట్టిందా?
అవును, వాళ్ళు కూడా మాట్లాడిండ్రు, అవును ఇది ఏంది కథలు, వాళ్ళకి
సరే
మరి అవన్నీ నువ్వెందుకు పెట్టినా మరి?
చదువుకోరు అది దాన్ని, అవి రికార్డ్ చేయరు. ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళు, నేను చెడ్డకు కావాలా.
ఒక మాట నేను ఒక మాట, వాళ్ళు రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోయి మా గురించి కలిసి చెప్తావా?
అయిపోతుండే నువ్వు కూడా అట్లా సిగ్గు లేకుండా అవన్నీ ఎందుకన్నావు?
ఎందుకంటే
అరే ఆ మాట అన్నాడు మనోళ్ళు అనుకొని చనువుతోని నేను అన్నా.
చిల్లరగా అవన్నీ అంటే
ఇగో
చనువు వేరా, చనువు అంటే ముఖం పైన ఉంటుంది, అర్థమైందా?
ఇగో వదిలే, ఇగో మన తమ్ముడు మన చెల్లి అనుకొని నేను చనువుతోని నేను అట్లా అన్నా.
నువ్వు చనువు అనలే తిట్టుకుంటా.
సరే నెక్స్ట్ టైం అన్నా ఇగో
అరే పోనీరా నీకు ఇగో ఏజ్ లో పెద్ద కదరా సోనం కన్నా.
సరే సారీ అక్క, నేను కాలు కూడా మొక్కిన.
ఎందుకు వద్దు, ఇగో చూసావా కావాలని మస్తు కొట్టిండు నన్ను నిన్న, నా ఫోన్ కింద వల్ల కొట్టిండు.
నిన్ను కొట్టినందుకు కాలు మొక్కుతున్నా అక్క. ఎందుకు కొట్టినా? సోనంకి జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిందని కొడుతుంది. చూపించాలి ఎట్లా కొడుతుంది చూపించాలా, ఎట్లా కొడుతుంది చూపించాలా?
జరం నువ్వు ఫస్ట్ నుంచే కొడతానే ఉన్నావు, నన్ను ఫస్ట్ నుంచే కొట్టినావు.
నీ వల్లనే అయింది, గుంజు గుంజు కొడుతుంది. మరి నేను అప్పటి నుంచి ఆపుకుంటున్నాను, లాస్ట్ కొట్టాను నేను, స్టార్టింగ్ కూడా కొట్టినా.
ఇగో లాస్ట్ కాదు, వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మస్తు దెబ్బలు కొట్టిండు నన్ను. నేను అందుకే నేను రానొద్దే, నాకు వద్దు, నేను వదిలేసుకుంటా బాబు, నువ్వు మంచిగా రా.
ఎందుకు కొడుతున్నా? సరే ఎందుకు కొడుతున్నా? సోనం అంటేనే కొడుతున్నా అక్క. సోనం నాకు మాట అంటే కొడుతున్నా, మళ్ళీ సోనం కొడితే కొడుతున్నా.
అదే రా,
లాస్ట్కి భర్త చేయాలి, జర ఎక్కువ కొట్టినా.
ఆమెనే అంటే నువ్వు అట్లా రియాక్ట్ అవ్వడికే పబ్లిక్ నిన్ను అరే వీడు ఎందుకు ఈ ఏజ్ ఇట్లా రియాక్ట్ అవుతుండు అట్లా అనుకుంటున్నావు.
నేనే ఒప్పుకుంటా కదా. అరే ఫ్రెండ్ అన్నప్పుడు ఉంటుంది, అర్థమైందా?
కానీ అందరికి అట్లా పోట్రే అవుతలేదు కదా.
మరి నేనేం చేయాలా? వాళ్ళు వేరే వాళ్ళు, నేనేం చేయాలా? ఇంకోటి కూడా మీరు కూడా
ప్రతి దాంట్లో లవ్ అనుకుంటున్నారు. ఇన్స్టాలో ఇలా రీల్స్ మొత్తం లవ్ రీల్స్ వస్తున్నాయి.
అవును కాదు ఇంకా
ఇగో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే పక్క అట్లనే అనుకుంటారు స్పందన.
కానీ మా ఏం కాదు, నాకు జస్ట్ ఆమె బెస్ట్ ఫ్రెండ్ అబ్బా. నేను బెస్ట్ ఫ్రెండ్తో ఎట్లా ఉంటా అంతేనే.
ఇప్పుడు మనకు ఉన్నది ఫ్రెండ్సే, లవర్స్ ఎవ్వరు లేరు.
మరి అట్లా వైరల్
ఇప్పుడు హీరో సినిమాలో హీరో హీరోయిన్ కూడా ఉంటారు, ఫ్రెండ్గా ఉంటుంది అక్క.
పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటారు అట్లా అంటే.
నేను వాళ్ళు రాంగ్ పోర్ట్రేట్ చేస్తే నేనేం
ఇగో ఒక
జనాలు అట్లా అనుకుంటలేరు కాబట్టి నువ్వు ఇప్పుడు క్లారిటీ ఇచ్చారా అయిపోతుంది.
చేయాలా? చెప్తున్నా మాకేం లేదు, బెస్ట్ ఫ్రెండ్ నాకు ఆమె అంతే. నేను ఇంకేం చెప్పాను
వర్షిత ఫ్రెండే, ఈమె కూడా ఫ్రెండ్ అంతే. గానీ బయట జనాలు అట్లా వేరేలా అనుకుంటారు.
అట్లా క్లారిటీ ఇచ్చుకో మరి. అందరూ ఏడవైనా నీ గురించి అడుగుతుండ్రు, ఏడవైనా నీ టాపిక్ ఒక వైరల్
చెప్తున్నా మరి అడుగుతారు.
ఇగో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే అదే అనుకుంటారు, వాళ్ళకి తెలియదు కదా ఇది ఏముందో.
అయిపోతుంది.
క్లారిటీ వాళ్ళు ఇగో తెలుసుకొని మాట్లాడాలా.
సరేనా?
అరే జనాలంటే అంతే అమ్మా, సగం సగం తెలుసుకున్నారు అనుకోరు.
వాళ్ళకి కూడా కామన్ సెన్స్ లేదా? వాళ్ళ ఏజ్ ఏంది? కామన్ సెన్స్ లేదా అట్లా అనుకోవడానికి?
ఎట్లా ఎంకరేజ్ చేస్తారు అనుకుంటూ అందరు ఇగో మీరు టీమ్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తుండ్రు, ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు, అట్లా గలీజ్ గలీజ్ నోటికి వచ్చింది మాట్లాడేసుకుంటుండ్రు.
అందుకే ఆమె కోపం వచ్చి అన్నదంటరా.
నేను చెప్పలేదు నా రోజు,
అరే నేను ఆమె ఆ వీడియోలో అట్లా అన్నదా?
నాకు కూడా చెప్పింది వచ్చి, ఇగో నాకు ఇట్లా అనిపిస్తుంది, ఇట్లా అంటున్నారు
నేను వీడియోలో నువ్వు వీడియో పెడుతున్నావనే మాట్లాడలే.
పో, లేట్ అవుతుంది.
బయట Babbu సోనం గురించి ఇట్లా మాట్లాడుకుంటున్నారు, గలీజ్గా నాకు నచ్చుతలేదు వదినా అని అయితే చెప్పిందిరా
అరే పో.
ఆమె ఏమన్నది?
నాకు వచ్చి.
సిగ్గు లేకుండా ఆయన వెనకాలనే తిరుగుతుంది అని అంటే ఏమాట?
అట్లా అంటే మీకు కోపం వస్తుంది కాబట్టి నా కోపం వచ్చి నువ్వు దూరం పెడతావేమో అని అన్నా.
నువ్వు అంత అమ్మా నేను అంత పిచ్చోని కాదు, మాటలు మారుస్తున్నావు.
నిన్న నువ్వు నిన్న వీడు వీడియో పెడుతుంటానే నేను చక్కగా మాట్లాడే, వీనికి తగ్గట్టు టకాఫర్ మాట్లాడినా.
ఏ అరే ప్లీజ్ రా, ఉర్మకండి రా. నిన్న నుంచి ఇదే రోజులు అవుతుంది.
వద్దు పో, బయట కొట్టుకోండి.
ఏం వీడియోనే ఏదో ఏమో కానీ పిల్లగాడు పండుకుంటురా.
ఆ పిల్లగాడు వండుకుండు ఇప్పుడే.
ఎందుకు పెట్టాలి మరి వీడియో? అడుగు, నువ్వు ఎందుకు పెట్టినా, ఎందుకు పోస్ట్ చేసినారా? అరే మన ఆఫీస్లో మనం
పెడతా బరా, నువ్వు ఎందుకు
దా అక్క.
మాట్లాడుకునేటి
చెప్తున్నావు? నేను పెడతా, నా ఇష్టం. నేను వీడియో అయితే డిలీట్ చేయని చేసుకో, ఇది కూడా పెడుతున్నా.
ఇట్లా మొండి లెక్కలు.
అరే Babbu గొడవలు ఉన్న లొల్లి చాలురా, మైండ్ బాగాలేదు అసలే, పోనీ.
వద్దాక అలా చక్కగా ఉంటా, నేను ఎందుకు చక్కగా ఉండా? అందరు మంచిగా నేను కూడా మంచిగా ఉంటా.
మళ్ళా పెద్దమ్మని కూడా ఏజ్లో పెద్ద కూడా ఇక్కడికి నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తుండు. నిన్న నోటికి వచ్చిన మాటలు అనేసిండు.
నువ్వు అనలే మొగని గీవని అని అనలే, నువ్వు గంగని అనలే, చూపియాలా?
నేనన్నే చూసుకోడా చూసుకో.
ఇద్దరు రివర్స్ మాట్లాడుతున్నావు చూపియాలా? పోతుంటే బండి అయిపోయినావు.
అరే గంగు నేను ఫ్రెండ్స్ రా, మాకు అట్లనే మేము ఆఫ్ కెమెరా అట్లనే మాట్లాడుకుంటాం, ఆన్ కెమెరా కూడా అట్లనే మాట్లాడుకుంటున్నాం. ఏమాడ నటిస్తలేము.
నువ్వు వద్దమ్మా
ఇగో అవన్నీ కాదు బాబు, వీడియో డిలీట్ చేయి అంతే.
చెయ్య
వద్దు నాకు ఎక్కువ ఆర్గ్యుమెంట్ వద్దు.
అవన్నీ కాదు స్పందన, ఇగో నీకు అనాలనిపిస్తే డైరెక్ట్ ముఖం మీద అనేసి అయిపోతుండే,
అట్లా చెప్పక
ముఖం మీద నిన్న
లోపల ఎందుకు అంటున్నావు?
ముఖం మూయడానికి నేను ఏమో అక్క చెప్పే తరీకు ఉంటుంది.
ముఖం మీద అంటే ఏమనకపోతుండేడు
అరే ఇగో అట్లా గలీజ్ అనిపిస్తుంది నాకు అంటే వేరే ఉంటుంది, మీరు చిల్లర్లకే.
వీళ్ళు ముఖం మీద అంటే వినేటోళ్ళేనా?
అన్నా పర్లేదు, ఎందుకు తెలుసా నువ్వు అక్కవే అవుతావు కాబట్టి ఎందుకు అట్లా చేస్తున్నావే అట్లా అంటే తప్పు లేదేమి, కానీ ముఖం మీద అనేసి ఉండే నువ్వు.
వీళ్ళు వినేటోళ్ళు కాదు కదా వదిలే.
అరే నువ్వు ముఖం అరే నేను సీరియస్ అవుతుండే ఎట్లా అంటే చెప్పే తరీకు ఉంటుంది. నువ్వు ఇప్పుడు నేను అంత సీరియస్గా చెప్పు, అరే ఎందుకు అట్లా చేస్తుర్రు, అట్లా గలీజ్ నాకే గలీజ్ అనిపిస్తుంది, అది వేరే ఉంటుంది. ఆ చిల్లర చేస్తుర్రు
క్యాజువల్ గా మనం మస్తు సార్లు చెప్పిన మొన్నే, నువ్వే చెప్పలే వదినే. ఎగ్జాంపుల్ నువ్వే, అరే అట్లా ఉండకుండా ఇట్లా ఉండకుండా అన్న క్యాజువల్గా మస్తు నీకు ఆమె మాటలు లైట్ తీసుకోలే.
నేను అట్లా సరే అట్లా చెప్తే నేనేమన్నా సరే అక్క అన్నానా?
సరే అన్న,
నువ్వు నాకేమో చెప్పిన అరే చిల్లర దాని నువ్వు చిల్లర లెక్క చేస్తుంది ఆమె అని అన్నావా?
ఆ మూమెంట్ సరే అన్నాడు, మళ్ళీ తర్వాత అట్లా.
అట్లా అన్నావా? నేను ఎట్లా
మంచితనంగా చెప్పిన.
ఇగో ఏ Babbu ఆమెకెళ్ళ పిల్లల టెన్షన్ ఉన్నాయి, మీరు వచ్చి ఇంకెందుకు కొట్టుకొని వస్తున్నారు ఈడ ఆలోచించకుండా?
మంచితనం, ఆమె మంచితనంగా చెప్తే నేను ఎందుకు వినను? అరే ఆమె వచ్చింది
ఇగో జ్వరం వచ్చిన పిల్లలు కూడా కొట్టినావు, అది తప్పు, అది ఒక్కటి నేను మాట్లాడతా.
అవును harika, నేను కొట్టిన అంటున్నా.
ఎందుకు జ్వరం ఎట్లా కొట్టింది?
నాకు ఆమెకు జ్వరం వచ్చిన విషయం, ఇగో నాకు ఆమెకు జ్వరం వచ్చిన విషయం నాకు తెలియదురా.
నేను ఎందుకు కొట్టినా మరి? ఆమె అంటేనే కొట్టినా, ఆమె అంటేనే ఉత్తే చేయలేపినా చీర చెప్తేనా కొడుతున్నావు?
నాకు చెప్పలేదు బాబు. నువ్వు వీడియో నేను కొట్టిన తర్వాత చెప్పిన,
చెప్పినా చెప్పినట్టుంటే
ఏ కాదు, జ్వరం ఉండాలి.
కొట్టిన తర్వాత చెప్పి నన్ను కొట్టిండు, కొట్టిన తర్వాత చెప్పిన కొట్టిండు.
అబ్బా దాని తర్వాత రాలే నువ్వు వీడికి జ్వరం వచ్చిందని పైన చెప్పిరు, ఆడికి రాకముందుకే చెప్పిరు అమ్మ ఆమెకు జ్వరం ఉంది, టాబ్లెట్ తెచ్చినా ఇడ్లీ తెచ్చినా, అర్థమైందా?
సరే మరి ఇప్పుడు అంత అయిపోయింది కదా, మరి కొట్టినా సారీ చెప్పినా వదిలేసిన.
మరి తెలిసి కూడా ఎందుకు కొట్టినావు? నీకేం కావాలి? నీకేం కావాలా?
వీడియో డిలీట్ చేయి.
చెయ్య
ఎందుకు చేయవు? ఇది కూడా పెట్టావు, ఇది పెట్టకు మరి.
చెయ్య. సరే పెట్టవో చెయ్య, ఇది పెట్టబో harika.
ఆ వీడియో కూడా ఇగో డిలీట్ చెప్పి ప్లీజ్ బాబు. నాకు నువ్వు ఇట్లా ఊకే టార్చర్ చేయకు, నాకు తల వస్తుంది.
సరే చేస్తాపా,
నీ మంచి కోసం చెప్తే అది నా తల మీద పడి నాకు ఎందుకురా ఇల్లొల్లి.
సరే చేస్తా పో, వీడియో డైల్ చేస్తా పో, చేస్తా చేస్తాం పో, పో పో.
బాయ్స్ వీడియో చేయాలా? నీకు దండం పెడతా, వీడియో డిలీట్ చేయి.
నీ కాలు మొక్కితే చెయ్యనక్క,
వద్దు, నేనే నీ కాలు మొక్తా. నిన్ను కొట్టినందుకు సారీ, సోనంని కొట్టినందుకు సారీ, మాటలు అన్నందుకు సారీ.
ఇప్పుడు కాలు మొక్కితే నేను
వీడియో డిలీట్ చేయి. ఇంకా వీడియో డిలీట్ చేసేసి ఇంకేముండదు కదా, క్లాసెస్ ఏముండయి.
వీడియో అయితే డిలీట్. ఇగో ఇప్పుడు పెట్టేసిండ్రు వీడియో, అది నెక్స్ట్ టైం నుంచి అన్నా రియలైజ్గా, నెక్స్ట్ టైం నుంచి ఎవరి గురించి మాట్లాడుకు అయిపోయి
అదే మనిషికి
లెసన్ ఇది అర్థం చేసుకో.
అర్థమైందా?
లెసన్. ఓకే బాబు, నేను అర్థం చేసుకున్నాడు కరెక్టే, కానీ నాకు ఆ వీడియో పెట్టడం ఇష్టం లేదు. నాకు పర్సనల్గా నాకు నచ్చట్లేదు ఆ వీడియో.
వదిలేసి ఒక్కసారి వదిలేసి అంతా ఇంతమంది సపోర్ట్ వదిలేమని చెప్తున్నా, డిలీట్ చేయమని డిలీట్ చేస్తావా?
నేను సపోర్ట్ చేస్తున్నా అదే చెప్తున్నా, డిలీట్ చెయ్య.
ఇక వదిలేసి స్పందన,
ఇగో ఒక్కసారి పోస్ట్ అయిన వీడియో అయితే డిలీట్ కావడం కష్టం స్పందన, అర్థమైందా?
ఎంత మొండి కూర్చుని చూసిన వదిలే డిలీట్ చేయని.
నేను కూడా నీకేమన్నాను ఒక లెసన్ అనుకో అయిపోయింది.
నువ్వెంత మొండికి వస్తున్నావు డిలీట్ చేయని చెప్పి
ఇంకోళ్ళ దగ్గర మాట్లాడకు. ఇప్పుడు మేము మాట్లాడుతున్నామా సరే నీ మనసులో పెట్టుకో, కానీ ఇంకోళ్ళ దగ్గర
ఇంకోసారి రియలైజ్ అట్లా అనుకో.
మనసులో పెట్టుకో, అంతుంటే అన్నకు చెప్పు.
చెప్పకు. అన్న కదా అని చెప్పు Babbu, నీ విషయంలో ఇది నాకు నచ్చుతలే.
నీకు ఎవరి వల్ల అయితే ప్రాబ్లం అవుతుందో వాళ్ళకి చెప్పు ముఖం పైన.
డైరెక్ట్ ముఖమే చెప్పి, వెనక ముందు అయితే ఒక మాట మాట్లాడకు.
ఇప్పుడు చెప్పి ఎట్లా బ్లేమ్ అయినావు?
ఇప్పుడు నుంచి ముఖం మీద మాట అసలు నేను రాను, నాకు అవసరమే లేదు. నేను ఉంటా. ముఖం మీద మాట్లాడా, వెనక మాట్లాడా, మనసులో మాట్లాడా,
సరే సరే పో,
నీ దగ్గరకు వచ్చి ఎవరైనా ఏమైనా అయిపోతే నాకు సంబంధం లేదన్నట్టే ఉండు.
ఏం చెప్పుకో, నాకు సంబంధమే లేదంట.
ఇక పోనీ అక్క లేవక నువ్వు లేవు.
నువ్వు ఆడే అనేసి ముఖం మీద నువ్వు ఎవరని, నేను ఎవరన్నట్టే ఉంటా.
సరే ఎవరు
అయిపోయింది బాబు, చాలా thank you so much, మంచి లెసన్ నేర్పించినావు సరేనా?
Thanks అక్క.
పోతా నేను.